Sri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. వృషభ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన లక్షణాలు మీరు కనుక కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ వృషభ రాశిలో జన్మించిన వారు సహజంగానే విజేతలుగా, బలవంతులుగా, సమర్థులుగా, ఎవరికీ తలవంచని వారుగా, చక్కటి కార్యనిర్వాహకులుగా ఉంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి విపరీతంగా ఉంటుంది. మేధస్సుకి సంబంధించిన వృత్తులలో వీరు ఎదురులేని విజయాలను సాధిస్తారని చెప్పక తప్పదు. వీరు ఇతరులకు డబ్బు సహాయం చేస్తారు, అంతేగాని తమ కాలాన్ని, తమ సొంత సుఖాలను ఇతరుల కోసం వదులుకోరు. వీరు విపరీతమైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. ఆకలికి వ్యామోహాలకు లొంగిపోతారు. ఆ కారణంగానే విపరీతంగా త్రాగటం, తినటం, అధికంగా శృంగారాన్ని అనుభవించటం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా వీరికి కోపం రాదు. నిదానంగా కోపం పెరిగి అంతిమంగా వీరు ఎద్దులాగా చెలరేగిపోయి తమ శత్రువుల్ని నిర్దాక్షిణ్యంగా కుమ్మివేయటం, అంటే నాశనం చేయటం జరుగుతుంది. వీరికి ఆగ్రహం వచ్చినప్పుడు వీరిలో మంచి చెడు విచక్షణ ఉండదు. క్రూరత్వం, హింస ఆ సమయంలో వీరిలో విలయతాండవం చేస్తాయి.
ఈ రాశిలో చాలా అరుదుగా డబ్బు విషయాల్లో పిసినారితనంగా ఉండేవాళ్ళు కనిపిస్తారు. డబ్బు మనిషి అవసరాలను తీర్చటానికి మాత్రమే ఏర్పడిందని, దానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన పని లేదని వృషభ రాశి వారు భావిస్తూ ఉంటారు. ఈ కారణంగానే వీరు తమ స్నేహితులకు, దాన ధర్మాలకు ఉదారంగా డబ్బును వెచ్చిస్తారు. సాధారణంగా వృషభ రాశి జాతకులు అందం ఏ రూపంలో ఉన్నా చాలా ఇష్టపడతారు. అంతేకాదు, రూపాన్ని బట్టి వస్తువుని, మనిషిని కూడా అది మంచిదా లేదా చెడ్డదా అన్న విషయాన్ని నిర్ణయించగలిగే సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరికి చిరిగిపోయినా లేదా శుభ్రంగా లేని దుస్తులు ధరించేవారంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. చక్కగా దుస్తులు ధరించటమే కాకుండా అలా ధరించిన వారితో కలిసి తిరగాలని ఆశిస్తారు. ఈ రాశిలో అద్భుతమైన ఆకర్షణ శక్తి గల ఉపన్యాసకులు, పాఠకుల్ని స్వప్న లోకాల్లోకి తీసుకెళ్లగల రచయితలు జన్మిస్తూ ఉంటారు. తమ ఆలోచనలతో ప్రజల్ని విపరీతంగా ప్రభావితం చేయగల మేధస్సు వృషభ రాశి వారిలో ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన మేధావులు ఇతరుల్ని శాసించగలిగే సామర్థ్యాన్ని ఎలాంటి ప్రమాద పరిస్థితుల్లోనైనా లేదా క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఏమాత్రం జంకని మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా చంచల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒక సమయంలో వారు ఎలాంటి మానసిక స్థితిలో ఉంటారో ఆ స్థితిని బట్టే వారు ఎదుటి వారితో మంచిగా ఉండటం లేదా ఉండకపోవటం జరుగుతుందని గుర్తించాలి. వీరు ఉద్రేకానికి గురైనప్పుడు లేదా ఆగ్రహానికి గురైనప్పుడు వారు తమ మనసులోని ఏది ఉంటే అది పైకి చెప్పేస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయం గురించి ఏమాత్రం ఆలోచించరు. స్నేహం విషయానికి వచ్చినట్లయితే వీరు తమకు ఆత్మీయులైన వారికి సహాయం చేయటం కోసం ఎంత దాకా అయినా వెళతారు. వీరు ఏది చేసినా ఒక పథకం ప్రకారం చేస్తారు. ఒక పని పూర్తి చేయాలనుకుంటే వీరు ఏ మార్గం ద్వారా అయినా సరే దానిని పూర్తి చేస్తారు. వీరికి సిద్ధాంతాల కన్నా ఫలితాలే ముఖ్యమని గ్రహించాలి. వృషభ రాశిలో జన్మించిన వారు హాస్య చతురతను కలిగి ఉంటారు. కవిత్వం, సంగీతం, నృత్యం లాంటి విషయాల్లో ఆసక్తిని కలిగి ఉంటారు. వీరి యొక్క సామర్థ్యం కారణంగా వీరు సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపును పొందుతారు. వీరు ఏనాడు తమ కన్నా అధికులు తమ మీద ఆధిపత్యం చేయటానికి అంగీకరించరు. ఈ రాశిలో జన్మించిన వారు స్వభావరీత్యా నిత్య విద్యార్థులుగా ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కావలసిన వృత్తుల్లో ఈ రాశివారు బాగా రాణిస్తారు. వీరు గురువులుగా, ఆధ్యాత్మిక గురువులుగా, ఉపాధ్యాయులుగా బాగా రాణిస్తారు. కారణం, వీరు తమదైన ప్రత్యేక శైలిలో ఇతరులకు చక్కటి జ్ఞానాన్ని చాలా ఆసక్తికరంగా అందించగలరు.
సహజంగా వీరికి అసాధారణమైన శరీర బలం ఉంటుంది. అందువల్ల వీరు తాము చేయాల్సిన పనిని గొప్ప పట్టుదలతో, ఓర్పుతో నిర్వహించగలరు. ఈ రాశి వారికి గొంతు, గుండె, ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు ప్రభావం కారణంగా వీరికి వ్యాధులు వచ్చినా వాటిని తట్టుకోగలిగే శక్తి వీరికి ఉంటుంది. ఫలితంగా వీరు వ్యాధుల నుండి బయటపడతారు. సాధారణంగా వృషభ రాశి వారు ఒక అవకాశం రాగానే దానిని ఎగిరి పట్టుకోవాలని ప్రయత్నించగలరు. దానిలోని లోటుపాట్లు క్షుణ్ణంగా పరిశీలించి ఆపై ఆ అవకాశం తమకి నిజంగా ఉపయోగపడుతుంది అని అర్థమైనప్పుడు అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ప్రయత్నిస్తారు. ఆ కారణంగానే సాధారణంగా వృషభ రాశి వారు మంచి అవకాశాలను వదులుకోవటం అన్నది జరగదని గుర్తించాలి. ఏది ఎప్పుడు చెయ్యాలో ఎప్పుడు చేయకూడదో వృషభ రాశి వారికి తెలుసున్నట్లుగా ఇతర పదకొండు రాసుల్లో ఎవరికి అంతగా తెలియదనే చెప్పవచ్చు. వీరు ఏ విషయంలోనూ పట్టుపట్టరు. ఒకవేళ పట్టుదల వచ్చినట్లయితే సావో రేవో అన్న విధానంలో తమ లక్ష్యంపైకి దాడి చేస్తారు. సరైన ప్రణాళిక, లోపాలు లేని కార్యనిర్వహణ విధానం కారణంగా వృషభ రాశి వారు చాలా వరకు విజయాలను మాత్రమే పొందుతూ ఉంటారు. వీరు చాలా తక్కువగా పొరపాట్లు చేయటం జరుగుతుంది. అసాధారణమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటి నుండి బయటపడటానికి ఏం చేయాలో నిర్ణయించే సామర్థ్యం వృషభ రాశి వారికి ఉన్న అరుదైన లక్షణంగా చెబుతారు. సహజంగా వృషభ రాశి వారు కొత్త విషయాలను కనుక్కోవటం, కొత్త ఆలోచనలు చేయటం లాంటివి కలిగి ఉండరు. అప్పటికే ప్రచారంలో ఉన్న వాటిని తమదైన విధానంలో చేయటం వీరి యొక్క ప్రత్యేకతగా ఉంటుంది. అంటే వృషభ రాశి వారు దేన్ని కొత్తగా కనుక్కోరు అని గుర్తించాలి. ఈ రాశివారు భూతత్వ రాశి అయిన కారణంగా ఈ రాశిలో జన్మించిన వారిలో న్యూనతాభావం, సంకోచం లేదా జంకు ఉంటాయి. వీరు రహస్యాలను దాచటంలో మంచి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రశాంతంగా కనిపించే వీరి హృదయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయని మర్చిపోకూడదు. ఇంకొక విశేషం ఏంటంటే వృషభ రాశిలో పుట్టిన చాలామంది జాతకులు మంచి వంటలు చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరిలో చాలామంది తమ పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని గృహానికై పరిమితం చేయటం విశేషం. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృషభ రాశి వారిలోని ముఖ్య లోపాలు. ఈ రాశివారు సహజంగా కనికరం, సున్నిత స్వభావం కలిగి ఉంటారు. అందువలన వీరు సానుభూతి కారణంగా, ముఖస్థుతి కారణంగా చాలా తొందరగా తప్పుదోవ పట్టించబడతారు.
సహజంగా ఈ రాశిలో మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులు చేసే తప్పుల్ని కొంతవరకు ఉదారంగా క్షమిస్తారు. అయితే తీవ్రంగా రెచ్చగొట్టబడినప్పుడు వీరిలో వివేకం నశిస్తుంది. హింసాత్మకమైన స్వభావం బయటికి వస్తుంది. ఆ సమయంలో వీరిలో మూర్ఖత్వం, అసూయ, క్రూరత్వం కనిపిస్తాయి. వీరు చాలా వరకు తాము అనుకున్నదే సరైంది అని భావిస్తారు. తమ సుఖాలను, తమ వారిని వదులుకోవటానికి ఇష్టపడరు. వీరు ముఖస్థుతికి అర్థం లేని పిచ్చి సెంటిమెంట్లకు గురై తప్పుదోవ పట్టి ప్రమాదాలకు గురవుతారు. సహజంగా వీరి మనసులో కపటతత్వం లేనప్పటికీ కోర్కెలను తీర్చుకోవటం, ఎప్పుడు ఏది తోస్తే అది చెయ్యాలనుకోవటం అనే కారణాల వల్ల వీరు కొన్నిసార్లు ఇతరుల పట్ల చెడుగా ప్రవర్తించే అవకాశాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ శుక్ర ప్రభావాన్ని అదుపులో ఉంచుకోవటం కోసం ఈ రాశివారు దూకుడిని తగ్గించుకోవటం, ఆలోచన శక్తిని ఉపయోగించుకోవటం, కోర్కెలను అదుపులో ఉంచుకోవటం, విపరీతంగా తినటం, త్రాగటం లాంటివి నియంత్రించుకోవటం, ఓర్పుని, ఆత్మ నిగ్రహాన్ని అభివృద్ధి చేసుకోవటం మంచిది. ఒక విశేషం ఏంటంటే వృషభ రాశి వారు ఏ యుద్ధంలో అయినా సరే గెలుస్తారు. కానీ తమతో తమకి జరిగే యుద్ధంలో ఓడిపోతారు. వృషభ రాశి పురుషుడికి లేదా స్త్రీకి వృశ్చిక రాశి స్త్రీ లేదా పురుషుడు చక్కటి జీవిత భాగస్వామి అవుతుంది. సహజంగా వృషభ రాశి వారు ముఖస్థుతి మాటల్ని బాగా ఇష్టపడతారు. వృషభ రాశి వారు తమ యొక్క అందమైన, సులువుగా ఉండే ఉపన్యాసాలతో విపరీతమైన ప్రచారాన్ని పొందుతారు. వృషభ రాశి జాతకుల యొక్క వ్యామోహాన్ని, స్వభావాన్ని, దూకుడు స్వభావాన్ని వృశ్చిక రాశి జీవిత భాగస్వాములు అదుపులో ఉంచుతారు. ఇంకా వృషభ రాశి వారికి కన్యా, మకరం, మేషం, మిథునం అనే రాసుల వారు కూడా మంచి జీవిత భాగస్వాములుగా ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ ఒక విశేషం ఉంది. అదేంటంటే మేషం, వృషభం అనే రెండు రాసుల జీవిత భాగస్వాముల మధ్య దాంపత్య జీవితం అంత సంతృప్తికరంగా ఉండదు. ఎందుకంటే మేషరాశి వారు విపరీతమైన శీఘ్ర కోపాన్ని కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారు మహా మొండితనాన్ని కలిగి ఉంటారు. అందువలన ఈ రెండు రాశులకు చెందిన వారు జీవిత భాగస్వాములైతే చాలా విషయాల్లో వీరు ఒకరితో ఒకరు తగాదాలు పడటం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.